ఆంధ్రప్రదేశ్ కు ప్రత్యేక హోదా ఇవ్వాలని కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో వామపక్షాలు ఆందోళనకు దిగాయి. స్థానిక సోమప్ప కూడలిలో మోడీ డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేస్తూ ధర్నా నిర్వహించారు. అనంతరం కేంద్ర ప్రభుత్వ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. పార్లమెంట్ వర్షాకాల సమావేశాల్లో ఏపీకి ప్రత్యేక హోదా ప్రకటించాలని డిమాండ్ చేశారు.
ఆంధ్రప్రదేశ్కు అన్యాయం జరిగేటువంటి దానికంటే ఇంకా ఎక్కువ ఇస్తామని చెప్పేసి గతంలో కేంద్ర అధికారంలో రాకముందు బీజేపీ పార్టీ చెప్పింది. తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత ఇటు ప్రత్యేక హోదా కానీ, ప్రత్యేక ప్యాకేజీ కానీ, ఈ రాయలసీమ వెనుకబాటుతనం గురించి కానీ ఏ ఒక్కటి మర్చిపోయినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దీనిపైన వర్షాకాల సమావేశాల్లో మనకి బిల్లు ప్ర మాకు ఖచ్చితంగా ప్రత్యేక హోదా కావాలని చెప్పేసి అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టినప్పటికీ మోడీ వ్యంగ్యంగా ఇచ్చేయలేదని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ప్రజలనైతేనేమి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి నాయకులనైతేనేమి, వామపక్ష పార్టీలు అయితేనేమి అవహేళన చేసినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి రాబోయే కాలంలో ఎన్నికలు సమీపిస్తుండడంలో బీజేపీ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి ఈ యొక్క సిపిఐ సిపిఎం ఆధ్వర్యంలో ఈరోజు నిరసనలు తెలియజేస్తా ఉన్నాం.
కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం ఆంధ్ర ప్రజలను మోసం చేస్తా వచ్చింది. మరి ఆ రోజు విభజన హామీలు, అదేవిధంగా గతంలో కాంగ్రెస్ అధికారంలో విభజించిన తర్వాత అప్పుడు కూడా బీజేపీ ప్రభుత్వం పది ఏళ్ళు ఆ హోదా కావాలని చెప్పేసి డిమాండ్ చేసిన కేంద్ర ప్రభుత్వం ఈ రోజు మాట మార్చి ప్యాకేజీకి తీసుకోండి చెప్పేసి సిగ్గుతో ఈ రోజు మనల ముందు అడుగుతా అడుగు చెప్తా ఉన్నది. ఈ రోజు ఆ రోజు పునర్విభజన చట్టంలో ఏవైతే చెప్పారో ఈ రోజు మీరు అధికారం వచ్చిన తర్వాత ఎందుకోసం మౌనం వహిస్తున్నారు, ఎందుకోసం మోసం చెప్పేసి మనం ఆంధ్ర ప్రజలు ఈ రోజు మేము కోరుతా ఉన్నాం. ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో, ఏపీ రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ, ప్రతి ఒక్క ఉద్యోగస్తుడు, కార్మికుడు, వ్యాపారస్తుడు, ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు, న్యాయవాదులు, మేధావులు అందరూ ప్రత్యేక హోదాను కోరుకుంటున్నారు. ప్రతి ఒక్క గ్రామంలో ప్రత్యేక హోదా కోసం అందరూ అవసరం ఆశపడుతున్నారు. కాబట్టి భవిష్యత్తులో అధికార బీజేపీ పార్టీకి పతనం తప్పదని మేము హెచ్చరిస్తా ఉన్నాం. గత